హాయ్, గుత్తి రోడ్డు మిస్టర్ ఇడ్లీ వెనకాల ఇండ్లు నాలుగు సెంట్లు, పైన కింద పెంట్ హౌస్, ముప్పై ఐదు యాభై సైజు, పరమట పేసు, నాలుగు సెంట్లు ఉంది. మీరు ఎంట్రన్స్ చూసే వాళ్ళకి ఎంట్రన్స్ ఇది. ఇది హాలు, బాగా సూపర్గా ఉంది హాలు. నమస్తే అన్న, నమస్తే. కర్నూల్ కర్నూలు రియల్ ఎస్టేట్ వాళ్ళకి మంచి ఇల్లు వచ్చింది. ముప్పై ఐదు యాభై పరమట పేసు. మనం బయట కార్ పార్క్లో ఉన్నాము. మన ఎంట్రన్స్ టేకు వాకిలు వేసినాడు. హాల్ హాలు ఇది గ్రానైట్ బండతో వేసినారు. టీవీ పెట్టుకోవడానిక సైజ్ మంచి సైజ్ ఇది, ముప్పై ఐదు యాభై సైజు, పరమట ఫేసు, సొంతం కట్టుకున్న ఇల్లు, పైన కింద పెంట్ హౌస్ ఉంది. దీంట్లో ప్రత్యేకం అంటే మన కబోర్డు కూడా వేసినారు. దేవుని కూడా సపరేట్ కూడా ఉంది. కిచెన్ కూడా ఉంది. కిచెన్కి వచ్చేసి గ్రానైట్తో వేసినాడు. కబోర్డులు కూడా ఉన్నాయి. సొంతం కట్టుకున్న ఇల్లు, పైన కింద పెంట్ హౌస్, ముప్పై ఐదు యాభై పరమట ఫేసు, మిస్టర్ ఇడ్లీ వెనకాల ఉంది. కర్నూలు గుత్తి పెట్రోల్ బంక్ దగ్గరలో ఉంది. చాలా బాగుంది ఇల్లు. గ్రానైట్ మొత్తం వేసినాడు. రెండు బెడ్రూమ్లు, అటాచ్ లెట్రిన్ బాత్రూమ్ ఉన్నాయి. మంచి కలర్ కొట్టినాడు. సొంతం కట్టుకున్న ఇల్లు ఇది.